ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఇందిరాగాంధీ ఫైవ్ రూపీస్ కాయిన్ అయితే చూడండి, చాలా పెద్ద కాయిన్ అండి. ఇది మెటల్ వచ్చేసి కాపర్ నికెల్ మెటల్, వెయిట్ ఏమో పన్నెండు పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉండాలి. అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్కి ఈ రోజున మార్కెట్లో చాలా మంది కలెక్టర్లు ఈ కాయిన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూపించే కాయిన్కి లక్షలు వేలల్లో చెబుతున్నారు కదా అని చెప్పని మా దగ్గర ఉన్న కాయిన్స్ కూడా అంతే రేటు వస్తుందని చెప్పి అనుకుంటున్నారు. దీని ఒరిజినల్ రేటు ఎంత ఉంది ఏంటని తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీకు అనేది తొందరగా వస్తుంది. అలాగే మీ దగ్గర ఉన్న విలువైన రేర్ కాయిన్స్ అమ్ముకోవాలనుకున్నా, లేదంటే మీకు ఏదైనా కాయిన్ గురించి తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా డౌట్ ఉన్నా కానీ నాతో మాట్లాడాలనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇందిరాగాంధీ కాయిన్కి ఈ రోజున మార్కెట్లో యూఎన్సీ కండిషన్లో ఉంటే ఇరవై రెండు రూపాయల నుంచి నలభై రూపాయలు రావడం అయితే జరుగుతుంది. దీనికి మించి హైయెస్ట్ అమౌంట్ అనేది ఎవరు కూడా ఎవరు ఓకే ఎక్కువ ఇస్తామని చెప్పని ఎవరైనా చెప్పినా కానీ వాళ్ళ స్వలాభం కోసం మనం మోసపోవటం అయితే జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Okay, bye, thank you.